జిల్లా ఎస్పీ ఆదేశాల ప్రకారం అడవిదేవులపల్లి మండలం బాల్నేపల్లి శిథిలావస్థలో ఉన్న ఇంట్లో అక్రమంగా పీడీఎస్ బియ్యం నిల్వ చేసినట్లు నమ్మదగిన సమాచారం మేరకు అడవిదేవులపల్లి పోలీసు వారు రైడ్ చేసి సుమారు నాలుగు క్వింటాల బియ్యం పట్టుబడి చేసి ఇంటి యజమాని రమావత ధనమూర్తితో పాటు మరో నలుగురిపై కేసు నమోదు చేయడమైంది. విచారణ జరపగా రెంటాలకు చెందిన బియ్యం వ్యాపారి తప్పబత్తుల వెంకటనారాయణ తండ్రి నారాయణ అనునతడు బాల్నేపల్లి గ్రామానికి చెందిన రామావత్ కోటేశ్వరరావు, రమావత్ ధనమూర్తి అను ఇద్దరి చేత గవర్నమెంట్ వారిచే పేద ప్రజలకు పంపిణీ చేయబడే ప్రజా పంపిణీ బియ్యాన్ని అమాయక ప్రజలను మోసం చేస్తూ తక్కువ ధరకు కొనుగోలు చేస్తూ ఆ బియ్యాన్ని అంగోతు రాంబాబు, పెంటబోయిన సైదారావు అను ఇద్దరి చేత ఆంధ్రాకు అక్రమంగా తరలిస్తున్నట్లుగా తెలిసింది. ఈ కేసులో పరారీలో బియ్యం వ్యాపారి నారాయణను ఈరోజు పట్టుకొని రిమాండ్కు తరలించడమైంది. కార్యక్రమంలో ఈ కేసును ఛేదించిన rural C I Veerababu, Damacharla S I, Adavidevulapalli S I సిబ్బందిని అభినందించారు.
ఈ మిర్యాలగూడ ఏరియాలో పర్టికులర్గా బార్డర్, స్టేట్ బార్డర్లో దామెరచర్ల, మిర్యాలగూడ రూరల్, మిర్యాలగూడ టౌన్ నుంచి పీడిఎస్ రైసు అనేక మంది వ్యాపారస్తుల దగ్గర, డీలర్ల దగ్గర తీసుకొని ఆంధ్రాకి తరలిస్తూ ఈ అసాంఘిక కార్యక్రమాలకి పాల్పడుతు పాల్పడుతున్నటువంటి ఇద్దరు నొటోరియస్ క్రిమినల్స్ మా దృష్టిలో ఈ మందపాటి నరసింహారావు మరియు కల్లూరి లింగయ్య. వీళ్ళిద్దరిది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లా దాచేపల్లి విలేజ్కి చెందిన వాళ్ళు వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరి మీద మా రికార్డ్స్లో అందాజా ఎనిమిది కేసులు, క్రిమినల్ కేసులు ఉన్నాయి. సో గతంలో కూడా వీళ్ళకి పలుమార్లు మేము హెచ్చరించడం జరిగింది. ఇటువైపు అంటే తెలంగాణ రాష్ట్రంలో పీడిఎస్ రైస్కి సంబంధించినటువంటి రవాణాపై తీవ్రమైనటువంటి ఆంక్షలు ఉన్నాయని, అయినా వారు అర్ధరాత్రి అపరాత్రి దొంగతనంగా ఇక్కడి నుంచి పీడిఎస్ రైస్ తరలించడం జరుగుతూ ఉంది. గత రెండు నెలలుగా మేము వాళ్ళ గురించి తీవ్రంగా గాలిస్తున్న క్రమంలో ఈరోజు మిర్యాలగూడలో వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి వాళ్ళ మీదున్న కేసులన్నీ కూడా మీకు డీటెయిల్గా ప్రెస్ నోట్లో ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళిద్దరిని కూడా ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళని కోర్టుకి రిమాండ్ పంపడం జరుగుతూ ఉంది. వారితో పాటుగా ఇటు అడవిదేవరపల్లి, తిరుమలగిరి సాగర్ ఏరియాకు సంబంధించి కూడా ఈ పీడిఎస్ రైస్ ఆర్గనైజ్ చేస్తున్నటువంటి పేరు బాబా తల్లి మాచర్లకి సంబంధించిన మాచర్లకి మాచర్లకి సంబంధించిన ఘంటసాని వెంకటనారాయణని కూడా అడవిదేవరపల్లి పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ ముగ్గురిని కూడా ఈరోజు న్యాయస్థానం ముందు ప్రొడ్యూస్ చేస్తున్నాం. వీళ్ళని మాకు పోలీస్ కస్టడీకి తీసుకొని వీళ్ళ వెనుక ఉన్నటువంటి అన్ని విషయాలని, వీళ్ళ రవాణాకి సహకరించే వాళ్ళని, తర్వాత వీళ్ళతోటి కాంటాక్ట్స్ ఉన్నటువంటి అందరూ నేరస్తుల్ని రికార్డు మీదకి తీసుకురావాల్సి ఉంది మాకు. సో ఈరోజు జిల్లా ఎస్పీ, నల్గొండ జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారం అందాజా గత నెల రోజులుగా వీళ్ళ గురించి గాలిస్తే ఈరోజు వాళ్ళు మాకు పట్టుబట్టడం జరిగింది. వీళ్ళిద్దరిని కూడా ఈరోజు మిర్యాలగూడ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తూ ఉన్నాం. ఇదంతా కూడా మిర్యాలగూడ రూరల్ సిఐ వీరబాబు ఆధ్వర్యంలో మిర్యాలగూడ మన వాడపల్లికి కొత్తగా వచ్చినటువంటి ఎస్ఐ గారు, తర్వాత అడవిదేవరపల్లి ఎస్ఐ గారు, వీళ్ళ నేతృత్వంలో ఏర్పడ్డ టీం పట్టుకోవడం జరిగింది వీళ్ళని. ఈ రోజు వీళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత పోలీస్ కస్టడీలో మిగతా విషయాలన్నీ త్వరలోనే మీకు వెల్లడిస్తాం.
నేను బయటికి
ముందే చూసుకోండి మీరు. ఇక్కడ కానీ ఒకళ్ళు.